ఎన్పికుంట తాహసిల్దార్ కార్యాలయాన్ని సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ గురువారం సందర్శించారు. మండలానికి సంబంధించిన ప్రభుత్వ భూములు, ప్రస్తుతం సాగు చేసిన పంటల వివరాలను తహసీల్దార్ దేవేంద్ర నాయక్తో అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ ఎన్పికుంట మండలంలో నాలుగు గ్రామ పంచాయతీలలో సోలార్ పార్క్ ఏర్పాటు విషయంపై వచ్చినట్లు ప్రజల్లో చర్చ జరిగింది. కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాకు కొత్తగా వచ్చాను, నంబుల పులకుంట తహసీల్దార్ కార్యాలయాన్ని పరిశీలించడానికి వచ్చానని, నంబుల పులకుంట గ్రామానికి చెందిన రైతు శ్రీనివాసులు అతని భూ సమస్యపై కలెక్టర్కు విన్నవించారు. ఆర్డీఓ వివి శర్మ భూ సమస్యపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తామన్నారు. అనంతరం కలెక్టర్ ధనియాని చెరువు గ్రామంలో ఈ పంట నమోదుపై పరిశీలించి రైతులతో మాట్లాడారు. సోమరాజ్కుంట సమీపంలో ఉన్న భూములను పరిశీలించారు. కలెక్టర్ కార్యాలయం C C Kranthi Kumar, M P D O Parthasarathi, Kadiri A D Sanaullah, A O Lokeshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆడగండి.
సో రొటీన్ విజిట్ అండి. మీరు ఎక్కడ?
మీ విలేకరు.
ప్రజా సమస్యలు సర్వేర్ వస్తారు సార్. సర్వేర్ చేయరు, ఏం లేదు, వస్తారు, ఆడ కూర్చుంటారు. ఇదే లోన్ సార్. సర్వేరు వస్తారు. ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై ఐదు రోజులు సార్. చలానా కట్టినాము, అన్నీ కట్టినాము. మన దగ్గర.